Hi JEE aspirants and parents, welcome back to my channel. మనకి JoSAA counselling seat, JoSAA seat allocation authority అయితే మరి సీట్ అలొకేషన్ అథారిటీ అయితే మరి డేట్స్ అయితే JoSAA Counseling ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ వీడియోలో ఆల్రెడీ మనకి JEE అడ్వాన్స్ వాళ్ళు డేట్స్ అయితే ఇచ్చేసారు. మరి JEE అడ్వాన్స్ ఎగ్జామినేషన్ అయితే మరి మే 18th అయితే స్టార్ట్ అవుతుంది. మరి అదేవిధంగా second JEE main April session అయితే ఏప్రిల్ 2 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మరి దీనికి జోసాకు సంబంధించిన అప్డేట్ కూడా మన దగ్గర ఉంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జోసాకు కౌన్సిలింగ్ కావాల్సిన మరి టెంటేటివ్ డేటు ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. JoSAA start of joint seat allocation authority 2025 process June 3వ తారీఖు నుంచి 5 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. దీనికైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దీనికి సంబంధించిన ఇంకా డేట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఆ డేట్స్ జూన్ 3వ తారీఖున అంటే మే 25th నుంచి రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. మరి అన్అఫీషియల్గా మనకి సపరేట్ నోటిఫికేషన్ అయితే రావటం జరుగుతుంది. దీన్ని JEE అడ్వాన్స్ వాళ్ళైతే మరి ఐఐటి కాన్పూర్ వాళ్ళైతే జూన్ 3వ తారీఖు 5 గంటల నుంచి అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. దీనికి ఫర్దర్గా మరి ఎప్పుడెప్పుడు మరి సీట్ అలొకేషన్ ఎప్పుడు చేస్తారు, జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ వాళ్ళు దాని డేట్స్ కూడా కంప్లీట్ డేట్స్ కూడా చూస్తాను, ఈ వీడియో చూపిస్తాను. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎస్ స్టూడెంట్, మరి joint seat allocation authority website ఇది. అఫీషియల్గా మనము రేపొద్దున వాడేది ఇది. ఈ వెబ్సైట్ josaa.nic.in మీరు యూజ్ చేయాలి. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుని మరి కౌన్సిలింగ్, వెబ్ కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ చేయాలి. దీనికి సంబంధించిన mentorship అయితే మనం కూడా ఇస్తాము. మరి దీనికి సంబంధించిన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మీకు ఎటువంటి గైడెన్స్ కావాలి, మరి ఎట్లా వెబ్ ఆప్షన్స్ ఎలా అప్లై చేసుకోవాలో మరి మన ఛానల్లో తెలుపుతాం. మరి ఎవరికైతే గైడెన్స్ కావాలంటే మన mentorship అయితే జాయిన్ అవ్వండి. ఈ JoSAA Counseling ద్వారా మనం ఏం చేస్తున్నామంటే this include 23 ఐఐటీలు, 31 NITలు, Indian Institute of Engineering Science Technology Singapore, 26 triple ఐటీలు, 40 గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్లో దీనికి వెబ్ ఆప్షన్స్, వెబ్ కౌన్సిలింగ్ అయితే ఇచ్చుకోవచ్చు. దీనికి సంబంధించిన మరి కంప్లీట్ గైడెన్స్ అయితే మనం ఇస్తాం, మన ఛానల్లో ఇస్తాం. దీనికి సంబంధించిన mentorship అయితే మరి జాయిన్, మరి మీరు ఎక్కడ జాయిన్ అవ్వలేదంటే మరి ఇక్కడ మన ఛానల్లో only JEE main plus అడ్వాన్స్కి 2000 రూపాయలు అయితే కట్టండి. మరి counselling guidance JEE plus private university SRM కానీ, మరి విట్ కానీ, అమృత కానీ గైడెన్స్ 2500 రూపాయలు. ఇది 1+ ఈ private university JEE plus guidance, మరి వెబ్ ఆప్షన్స్ కూడా మనమే ఇస్తాం అనమాట. వెబ్ ఆప్షన్స్ ఇవ్వటం కానీ మీకు పీడిఎఫ్ డాక్యుమెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఏది ముందు పెట్టుకోవాలి, ఏది తర్వాత పెట్టుకోవాలి, మీకు ర్యాంకు తగ్గట్టుగా. మరి అదేవిధంగా ఏపీ ఎంసెట్ దీనికి కావాలంటే 3750 రూపాయలు ఓన్లీ. దీనికైతే 2000 రూపాయలు అయితే మనం ఛార్జ్ చేస్తున్నాం. ఎందుకంటే మీకోసం నేను టైం ఇన్వెస్ట్ చేయాలి కదా. మీకు పీడిఎఫ్ ఫైల్స్ సపోజ్ ఒక్కొక్కరికి సపోజ్ ఒక స్టూడెంట్స్కి ఒక ర్యాంక్ వచ్చింది, ఆ ర్యాంకుకు తగ్గట్టుగా మనము పీడిఎఫ్ ఫైలు జనరేట్ చేయాలన్నమాట. ఆ ర్యాంకుకు తగ్గట్టుగా మీకు ఎక్కడ వస్తుంది, NIT వరంగల్ వస్తుందా, మరి NIT తిరుచి వస్తుందా, మరి ఐఐటి బాంబే వస్తుందా, మరి ఐఐటి బాంబేని ముందు పెట్టుకోవాలా, ఐఐటి మెడ్రాస్ని ముందు పెట్టుకోవాలా, కంప్యూటర్ సైన్స్ని ముందు పెట్టుకోవాలా, ఈ విధమైన గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మంచి అదేవిధంగా ఈ నంబర్కి అయితే మరి వాట్సాప్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ నంబర్కి అమౌంట్ పంపినట్టు దీనికి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. అమౌంట్ పంపిన తర్వాత మీ యొక్క ఫోన్పే కానీ ఇక్కడ ఈ నంబర్కి కాల్ చేసి మీరు ఎప్పుడైనా మరి మీరు జూన్, జూలై, ఆగస్ట్ వరకు మన ఛానల్లో మనము అవైలబిలిటీ ఉంటాము. మీరు ఐఐటిలో కానీ, NIT లో కానీ, త్రిబుల్ ఐటీలో కానీ చేరే వరకు, హాస్టల్లో చేరే వరకు మన సపోర్టు ఉంటుంది. మీరు దీనికోసం మరి జాయిన్ అవ్వండి. mentorship ఫీజు అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఫీజు చేస్తే ఏంటంటే నాకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మీకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అది ఒకటి. ఫీజు తీసుకోలేదనుకో నేను సరిగా రెస్పాండ్ అవ్వకపోవచ్చు, మీరు కూడా సరిగా రెస్పాండ్ అవ్వకపోవచ్చు. మరి షెడ్యూళ్ళు, మరి జోసా షెడ్యూల్ విషయానికి వస్తే మీరు అఫీషియల్ జోసా ఇది joint seat allocation authority 2024, 2025 అనేది ఇంకా అప్డేట్ చేయలే వీళ్ళు, సైట్లో అయితే అప్డేట్ చేయాలి. ఇక్కడ మీకు కంప్లీట్గా షెడ్యూల్ అయితే రావటం అయితే ఇది లాస్ట్ ఇయర్ షెడ్యూల్, ఇది లాస్ట్ ఇయర్ షెడ్యూల్. మరి ఇప్పుడు షెడ్యూల్ అయితే మరి ఆల్రెడీ మనకి చూపించాను కదా, 3వ తారీఖు జూన్ నుంచి అయితే మనకి స్టార్ట్ అవ్వచ్చు. Tentative date 27th. Last year అయితే April 24th April joint allocation apex board declare చేసింది. 9th నుంచి అయితే స్టార్ట్ అయింది లాస్ట్ ఇయర్ 9th నుంచి. ఈసారి 3rd June 2025 నుంచి మీకు జోసా స్టార్ట్ అవ్వచ్చు. ఇక్కడ ఫస్ట్ ఏం చేయాలి మనం, candidate registration choice filling for academic year registration చేసుకోవాలి. దీనికి సంబంధించిన ఫీజెస్ కూడా ఉన్నాయి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఫీజెస్ ఉన్నాయి. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం తయారు చేయడం జరిగింది. Name of the joint seat allocation authority, JoSAA counselling conducted by JoSAA authority అనమాట. Joint seat allocation national level online. ఇక్కడ వీళ్ళు ఎవరు ఎలిజిబుల్ అంటే JEE అడ్వాన్స్ ఎవరైతే రాస్తారో, JEE Main మరి స్కోర్ వచ్చిన వాళ్ళు మాత్రం eligible. Number of candidate registering అప్పుడు 2024లో మనకి 2,07,241 అయితే రిజిస్టర్ చేసుకున్నారు. 23లో 1,92,779 రిజిస్టర్ చేసుకున్నారు. 22లో మరి దీనిలో 2,14,067 అయితే రిజిస్టర్ చేసుకున్నారు. ప్రాసెసింగ్ ఫీజు 5,000 రూపాయలు అయితే ప్రాసెసింగ్ ఫీజు అయితే దీనికి పే చేయాలి. పార్టిసిపేటింగ్ కాలేజెస్ 23 ఐఐటీస్ చెప్పాను కదా, 31 NITs, IIST Simbipur 26 triple ITs, 40 GFTS conduct చేస్తారు. సీట్స్ మనకి 17,760 సీట్స్ ఉండి, ఐఐటీలో 24,000 త్రిబుల్ ఐటీలు ఉండి 8,500 ఏమో జిఎఫ్టిఎస్, త్రిబుల్ ఐటీలో 8,500, NITలో 24,000 ఉండి, జిఎఫ్టిఐలో 9,402 సీట్స్ ఉండి. ఇది అఫీషియల్ వెబ్సైట్. మరి షెడ్యూల్ అయితే ఈ విధంగా ఉండొచ్చు. మనకు ఆల్రెడీ 3వ తారీఖు అని మనకి అఫీషియల్గా డేట్ అయితే మన దగ్గర ఉంది. అఫీషియల్గా JEE అడ్వాన్స్ సైట్లో అఫీషియల్గా వాళ్ళు ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు. JoSAA 20 registration process, choice filling అప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు నోటిఫికేషన్ అయితే మే 25th అయితే వచ్చేస్తుంది. మే 25th అయితే నోటిఫికేషన్ వస్తుంది. మే 18ని మనకి మే 18th ఏముంది? JEE advanced examination, JEE advance 2025 examination May 18th. ఇమ్మీడియట్గా మీకు JoSAA Counseling అయితే వచ్చేస్తుంది. తర్వాత జూన్ 20 మరి JoSAA 20 display mark seat allocation. మీకు మార్క్ సీట్ కూడా అది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్క్ సీటు మీకు మార్క్ సీట్ వస్తారు. మరి మార్క్ సీట్ అలొకేషన్ 2 టెంటేటివ్. తర్వాత మీకు జూన్లోనే మీకు ఏంది సీట్ అలొకేషన్ వచ్చేస్తుంది. ఏ ఐఐటీలో వస్తుంది, ఎక్కడ వస్తుంది, వరంగల్ మరి NIT వరంగల్ వస్తుందా, NIT తిరుచి వస్తుందా, తర్వాత మరి ఐఐటి బాంబే వస్తుందా, మద్రాస్ వస్తుందా. మన సబ్స్క్రైబర్లు అందరూ మన ఛానల్ ఎవరైతే లైక్ చేసే స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ అందరూ కూడా ఐఐటీలోనూ టాప్ ఐఐటీల్లో 23 ఐఐటీల్లో ఉండాలనేది మన కోరిక. తర్వాత ఇక్కడ JoSAA 22 online reporting, fee payment, documents upload చేయటం ఉంటుంది. అన్నీ జూన్లోనే అన్నీ అయిపోతాయి. మీరు జూన్లోనే you're going to get admission into IITs and NITs, triple ఐటీస్లో వచ్చేస్తుంది. JoSAA counselling last date to respond query round 1. ఇక్కడ లాస్ట్ ఇయర్ అయితే 5 రౌండ్స్ ఉండే, మరి ఈసారి మరి 4 రౌండ్స్ చేస్తామని ఒక టాక్ ఉంది. లాస్ట్ ఇయర్ అయితే రౌండ్ 1, రౌండ్ 2. సపోజ్ మన ఎంసెట్లో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అంటాం కదా, అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, నేషనల్లో జోసాలో రౌండ్ 1 అంటారు, రౌండ్ 3 అంటారు, రౌండ్ 4, రౌండ్ 2, రౌండ్ 1, 2, 3, 4, 5. కానీ సీట్స్ అన్నీ రౌండ్ 1, 2లోనే అయిపోతాయి ఆల్మోస్ట్ ఆల్. ఇదంతా మీకు తెలిసిన విషయమే. ఈ జూన్లోనే JoSAA counselling seat allocation tentative date ఉంటుంది. మరి JoSAA 2025 online reporting, fee payment ఉంటుంది. జోసా ఇనిషియేషన్ విత్డ్రాల్, మాకు సీట్ వద్దు, మేము exit from the seat allocation process కూడా జూన్లోనే ఉంటుంది. JoSAA counselling last date to respond to query ఉంటుంది, జూలైలో ఉంటుంది. మీకు జూలైలో ఈ డేట్స్ అయితే ఇంకా జస్ట్ డేట్స్ అయితే నేను ప్రిపేర్ చేయటం జరిగింది. దీని ప్రకారం డేట్స్ ఇచ్చేసాను. JoSAA counselling seat allocation round 3, JoSAA online reporting అంటే ఒక్కొక్క రౌండ్కి మనం ఆన్లైన్ రిపోర్ట్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. సపోజ్ రౌండ్ 1 అయింది, రౌండ్ 1 అయింది, రౌండ్ 2 అయింది, మళ్ళీ తర్వాత ఆన్లైన్ రిపోర్ట్ చేయాలి, తర్వాత రౌండ్ 2 అయింది, ఆన్లైన్ సీట్ అలొకేషన్ అయింది, తర్వాత రౌండ్ ఆన్లైన్ రిపోర్ట్ చేయాలి. మీ యొక్క సర్టిఫికేట్ మాకు ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి, ఫ్రీజ్, ఫ్లోటు. ఇక్కడ సపోజ్ ఫ్రీజ్ అన్నాం అనుకో, నాకు ఈ సపోజ్ ఐఐటి బాంబేలో నా కంప్యూటర్ సైన్స్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్ రౌండ్ 1లో వచ్చేసింది. రౌండ్ 1లో వచ్చేసినప్పుడు మీరు ఫ్రీజ్ పెట్టుకోవాలమ్మా. తర్వాత రౌండ్ 1లో డిక్లరేషన్ మీకు ఐఐటి బాంబేలో ఒక మెకానికల్ వచ్చింది, తర్వాత మీరు కంప్యూటర్ సైన్స్కి వెళ్ళాలనుకున్నారు, అప్పుడు ఫ్లోట్ పెట్టుకోవాలి. ఫ్రీజ్ పెట్టుకుంటే నాకు సరిపోయింది చాలు, ఇక సీటు నాకు ఐఐటి బాంబేలో I'm happy, I don't want any more అంటే మీకు ఫ్రీజ్ పెట్టుకోవచ్చు. ఇలాంటి ఆప్షన్స్ అయితే ఇక్కడ టర్మినాలజీస్, ఫ్రీజు, ఫ్లోట్, ఈ టర్మినాలజీస్ ఉండటం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే తర్వాత మరి జూలైలోనే మీరు తర్వాత జూలైలో JoSAA initiation withdrawal of seat. Suppose seat వద్దు అనుకుంటే మీరు exit from the seat allocation round 3. మీరు ఎప్పుడైనా నాకు వద్దు అనుకుంటే you can come out from the JoSAA site నుంచి వచ్చేసేయచ్చు. మరి జూలైలోనే JoSAA 2020 resolution of fee payment issues if any. Suppose మీరు ఫీజు పే చేశారు కానీ మీ అమౌంట్లో నుంచి అమౌంట్ కట్ అయింది, వాళ్ళకి వెళ్ళలేదు, కానీ అలాంటి ఇష్యూస్ ఉంటే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. మరి అదేవిధంగా JoSAA 2025 counselling seat allocation round 4, ఈసారి రౌండ్ 5 ఉండదు అంటున్నారు. మరి JoSAA 2025 online reporting upload document upload response by candidate to query round 4 ఇది ఎంత జూలైలోనే జరుగుతుందమ్మా మీకు. JoSAA 2025 initiation withdrawal of seat, నాకు సీటు వద్దనుకుంటే విత్డ్రా అయిపోవచ్చు, ఎగ్జిట్ ఫ్రమ్ the, దీనికి ఒక డేట్ ఇస్తారు. JoSAA 20 resolution of fee payment issues, ఇలా అన్నీ వస్తూ ఉంటాయి మీకు. జస్ట్ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనకి 3వ తారీఖు అన్నారు కదా, జూన్ 3 నుంచి జోసా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మే 25th notification వచ్చేస్తుంది. JoSAA seat allocation final round of seat allocation IITs, తర్వాత initiation of withdrawal of seat NIT system only, JoSAA 2025 online reporting fee payment, ఇట్లా NIT, ఇట్లా డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకా క్లియర్గా మనం మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తే మీకు కూడా డౌట్స్ వస్తాయి, నేను కూడా క్లారిఫై చేస్తాను. అది 1 by 1 వస్తుంది ఉంటుంది. ఎందుకంటే అప్పుడు మీకు మే నెలలో జూన్ నెలలో జోసా గురించి చెప్పామనుకో మీకు అర్థం కాదు. ఇప్పుడు నుంచే జోసా గురించి స్టడీ చేయండి. అసలు జోసా ఏంటి, జోసా ఎందుకు, అదొక online system, online web options ఇస్తాము, ఇట్లా అన్నీ మీరు తెలుసుకోండి. కొంతమంది స్టూడెంట్స్కి రూరల్ ఏరియాస్లో ఉన్న స్టూడెంట్స్కి తెలియదు ఐఐటిలో ఎట్లా అడ్మిషన్ అవ్వాలి, NITలో ఎట్లా అడ్మిషన్ తీసుకోవాలి, త్రిబుల్ ఐటీలో ఎట్లా తీసుకోవాలి, జిఎఫ్టీలు మనం ఆ కాలేజీలకు వెళ్ళాలా, ఒక్కొక్క కాలేజీలకు వెళ్ళి అప్లై చేసుకోవాలి, అలాంటి డౌట్స్ ఉంటాయి కొంతమంది స్టూడెంట్స్కి. మనకి కొంతమందికి తెలిసిన వాళ్ళకి అవి సిల్లీ అనిపించు, కానీ తెలియని వాళ్ళకి కొంచెం అవి తెలిపితే మంచిదని ఈ వీడియో చేయటం అయితే జరుగుతుంది. మరి చూసినట్టయితే ఇది లాస్ట్ అనమాట, జులై. మీకు ఆగస్టు 1 నుంచి, 1 ఆగస్టు నుంచి మీకు క్లాసెస్ అవుతాయి, క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. క్లాస్ వర్క్ అనేది ఫస్ట్ ఇదంతా జూను జూలైలో ఈ జోసా ఇది అది సరిపోతుంది. అందుకని ఎంసెట్ కూడా ఆగస్టులోనే మళ్ళీ వీళ్ళు కౌన్సిలింగ్ జూలైలోనే స్టార్ట్ చేస్తారు. ఎంసెట్ కూడా కౌన్సిలింగ్, తెలంగాణ ఎంసెట్ కానీ ఆంధ్ర ఎంసెట్ కానీ. మరి అదేవిధంగా చూసినట్టయితే జోసా సీట్ అలాట్మెంట్ ఎలిజిబిలిటీ ఏంది మనకు తెలుసు కదా, మీ అందరికీ తెలిసింది, ఒకసారి రిమైండ్ చేస్తున్నా. క్యాండిడేట్ మస్ట్ క్వాలిఫై JEE అడ్వాన్స్లో, మీరు ఐఐటిలో రావాలంటే JEE అడ్వాన్స్లో క్వాలిఫై అవ్వాలి. తర్వాత JEE అడ్వాన్స్, మరి NIT కానీ త్రిబుల్ IT కానీ జిఎఫ్టీకి JEE Main ఉంటే సరిపోతుంది. క్లాసు మీరు year of passing should have appeared for the, ఇది 24 25 వాళ్ళేనమ్మా అంతే. 23 2023 వాళ్ళు not allowed. Compulsory subject physics, mathematics, must have 75% marks in class. SC ST వాళ్ళకి 65 ఉంటుంది. Must be in top 20% of successful candidate in their respect to class 12th board in examination. Additional criteria. ఇది లాస్ట్ ఇయర్ వాళ్ళు జోసా వాళ్ళు అఫీషియల్గా ఇచ్చిన నోటిఫికేషన్. ఇదైతే సేమ్ అదేవిధంగా మనకి లాస్ట్ ఇయర్ క్లాసెస్ ఎప్పుడు జరిగినాయి అంటే ఇక్కడ జరిగినాయి అమ్మ లాస్ట్. మరి వాళ్ళకి NITలో క్లాసెస్ ఎప్పుడు జరిగినాయి అంటే లాస్ట్ మరి జూలై 27th 28th వాళ్ళు క్లాసెస్కి వెళ్ళారు. Schedule of physical verification of ఇది కూడా ఉంటుంది. Payment attempt means the candidate has to upload required document, click the pay seat acceptance fee. ఇవన్నీ డేట్స్ ఉంటాయి. లాస్ట్ ఇయర్ ఫైవ్ రౌండ్స్ అయితే జరిగిపోయినాయి. లాస్ట్ ఇయర్ 5 రౌండ్స్ జరిగినాయి. ఈసారి 4 రౌండ్స్కి ఇస్తారంట, మరి మనకు తెలియదు. ఇది లాస్ట్ ఇయర్ అఫీషియల్ షెడ్యూల్. మనకి అఫీషియల్గా ఇంతవరకు రాలేదు. అఫీషియల్గా అయితే థర్డ్ జోసా అని ఈ సైట్లో ఇవ్వటం అయితే జరిగింది. అఫీషియల్గా ఇచ్చేశారు. అఫీషియల్గా మనకి ఇక్కడ ఇచ్చేసారు. Tentative start of joint seat allocation JoSAA process June 3 అని అఫీషియల్గా ఇవ్వటం జరిగింది. దీనికోసం మరి ఇంకా సేమ్ అదేవిధంగా మరి May 25th నుంచి అయితే అఫీషియల్గా మనకి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చేశారు. ఇంతకుముందు జోసా, మరి జోసా వాళ్ళు చెప్పారు, అది ఆల్రెడీ మన ఛానల్లో కూడా పెట్టాము, అది దానికి సంబంధించిన న్యూస్. ఇది స్టూడెంట్స్ మరి జోసా గురించి ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవ్వచ్చు. మీకు 1 ఆగస్ట్ నుంచి అయితే క్లాసులు అవుతాయి ప్రతి ఒక్కరికి. ఐఐటిలో ఎంతమంది మన సబ్స్క్రైబర్లు కానీ మన ఛానల్ చూసేవాళ్ళు ఎంతమంది ఐఐటీస్లో ఉండారో మళ్ళీ అందరికీ అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అడ్వాన్స్డ్ ఐఐటిలో, NITలో, త్రిబుల్ ఐటీలో, ఇవన్నీ ఐఐటిలో చేరడం అనేది ఒక మంచి అదృష్టం అన్నమాట. మరి స్టూడెంట్స్ మరి all the best student. Thank you, bye.